సూపర్ యమ్మీగా అండ్ సూపర్ టేస్టీగా ఉండేటువంటి నేతి సున్నుండల రెసిపీని షేర్ చేస్తున్నానండి. ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ నల్ల మినుములు విత్ బెల్లం మనం సున్నుండల రెసిపీ ఎలా చేయాలి ఏంటి అనేది పోస్ట్ చేశాను. ఇంకా చూడకపోతే ఒకసారి చూడండి. ఇంక ఇక్కడ నల్ల మినుములు కాకుండా తెల్ల మినుములు అంటే పొట్టు తీసిన గుండు మినుములు తీసుకున్నాను. ఈ గ్లాస్తో 2 గ్లాసులు, ఈ గ్లాస్ తోటే పావు గ్లాసు పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. చక్కగా ఈ రెండింటిని దోరగా వేపించేసుకున్నామండి. ఒక హాఫ్ అన్ అవర్ కరెక్ట్ గా పడుతుంది. క్రిస్పీగా రావాలన్నమాట. నోట్లో వేసుకున్నప్పుడు కరకరమంటూ ఉండాలి, సాఫ్ట్ గా ఉండకూడదు. దగ్గరుండి లో ఫ్లేమ్ లో వేపుకోవాలండి, అది గుర్తుపెట్టుకోవాలి. నేను ఇంక ఇవి రెండు వేగిపోయినాయి కదా, ఈ రెండింటిని మిక్స్ చేసేసుకున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాత ఇంకా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. పప్పుల క్వాంటిటీ ఈ మాత్రం ఉందండి. అదేవిధంగా సేమ్ క్వాంటిటీ షుగర్ ని యాడ్ చేసేస్తాము. రెండు కలిపేసి అప్పుడు మనము గ్రైండ్ చేసుకుంటామండి పౌడర్ లాగా. ఒకటే గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే పప్పులు పూర్తిగా చల్లారిపోవాలండి, రూమ్ టెంపరేచర్కి వచ్చేయాలన్నమాట. అప్పుడు మనము పప్పులు ఎంత క్వాంటిటీ ఉందో అంతే క్వాంటిటీ షుగర్ని యాడ్ చేసాం కదా, మీరు చూసారు. ఇప్పుడు నేను ఇంకా మిక్సీ జార్లో వేసుకుని వాయిల్ వారి గ్రైండ్ చేసేసుకుంటాను. అంతా ఒకేసారి పట్టదు కాబట్టి ఎంత పడుతుందో అంత వేసుకుని చక్కగా గ్రైండ్ చేసేసుకుంటామండి పౌడర్ లాగా. ఇంకా దాంట్లో ఏమన్నా మురుము ఉంటుంది కాబట్టి మనము జస్ట్ జల్లిడి పట్టుకోవాలన్నమాట. జల్లిడి పట్టుకుంటే ఏంటంటే మరీ గ్రెయిన్స్ లాగా ఉన్నాయి అంటే కొంచెం ముక్క చెక్కలా ఉంటుంది కదా, అది జల్లిడి పట్టినప్పుడు పైకి మిగిలిపోతుందండి. దాన్ని ఆ పప్పుల మిశ్రమంలో యాడ్ చేసుకుంటూ ట్రిపుల్ ట్రిపుల్గా అంటే ఆయిల్ ప్రకారం మనము మిక్సీ జార్లో చక్కగా గ్రైండ్ చేసుకుంటాం. తర్వాత జల్లిడి పట్టేసుకుంటామండి. ఆ విధంగా చివరికి మనకి చాలా తక్కువ క్వాంటిటీ 1-2 టేబుల్ స్పూన్లు మాత్రమే మురుము మిగులుతుంది అనమాట. నేను మీకు చూపిస్తాను. ఇది కూడా గ్రైండ్ అయిపోయింది. నేను మళ్ళీ జల్లిడి పట్టేసుకుంటున్నానండి. ఇలా మన దగ్గర ఉన్న పప్పులు ప్లస్ మురుము అంతా అయ్యే వరకు మనము చక్కగా గ్రైండ్ చేసేసుకుంటాము. చూసారా, చివరి ఆఖరికి మనకి ఈ క్వాంటిటీ ఆఫ్ మురుము మిగిలిందనమాట. మీరు ఒకసారి గ్రైండ్ చేసేసుకుని పౌడర్లో మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది, మళ్ళీ జల్లిడి పట్టక్కర్లేదు. ఇప్పుడు మీకు చూపించడానికి కానీ నేను ఇక్కడ 3 గరిటెలు సున్నుండ పిండి తీసుకుని వేడి చేసిన నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి క్వాంటిటీ చక్కగా వేసుకుంటే సరిపడా మనకి నేతి సున్నుండలు రెడీ అయిపోతాయండి. ఏదో నామకే వాస్తే నెయ్యి వేసుకుని చేసుకుంటే ఏంటంటే పౌడర్ పౌడర్ లాగా మనం తింటున్నప్పుడు మీదకి పడిపోతూ ఉంటుందండి, బ్రేక్ అయిపోతూ ఉంటుంది అనమాట. అలా కాకుండా చక్కగా సరిపడా కొంచెం జనరస్ గానే నెయ్యి వేసుకుంటే ఏంటంటే తినటానికి చాలా చాలా రుచిగా ఉంటుందండి. సంక్రాంతి పండగకి స్పెషల్ స్వీట్ ఈ సున్నుండలు అండి. సున్నుండలు ఖచ్చితంగా చేసుకుంటారు ప్రతి ఇంట్లో. ఇంకా సున్నుండలతో పాటు అరిసెలు, జంతికలు ఇలాంటివి కూడా చేసుకుంటారు. అప్పుడే కొత్త ధాన్యం వస్తుంది కాబట్టి అటుకులు ఇలాంటివి కూడా తయారు చేసుకుంటారండి. ఇంకా నేతి సున్నుండలు రెడీ అయిపోయినాయండి. ఏమీ లేదు, నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకుని చేసుకుంటే నేతి సున్నుండలు అంటారండి. ఇప్పుడే ఆ రుచి ఎప్పుడో పండగకు ఒకసారి తింటాం కదండి. ఇదివరకు అంటే సున్నుండల పిండిలు డబ్బాలు డబ్బాలు ఉండేయండి ఇళ్లల్లో. అదే కాకుండా నెయ్యి కూడా అంటే పాడి ఆవులు పాడి గేదెలు ఉండేవి కాబట్టి నెయ్యి కూడా పుష్కలంగా ఉండేది. ఇంటికి చుట్టాలు ఎవరు వచ్చినా ఇంట్లో సున్నుండల పిండి ఉండేది, నెయ్యి ఉండేది. చక్కగా సున్నుండలు చేసి పెట్టేవారండి ఫ్రెష్ నెయ్యి తోటి. ఇప్పుడు అలాంటి రోజులు కాదండి, మన లైఫ్ స్టైల్ పూర్తిగా మారిపోయింది. ఇదివరకు సున్నుండల పిండి అంటే తిరగల్లో విసిరి విసిరి చాలా ఎక్సర్సైజ్ అయ్యేదన్నమాట. ఇప్పుడు మనం ఉన్న లైఫ్ స్టైల్కి ఇంత నెయ్యి ఇంత షుగర్ తోటి ఇలా చేసుకుని తింటే ఇంక అంతే సంగతులండి. కాబట్టి సంవత్సరానికి ఒకసారి పండక్కి ఈ విధంగా చేసుకుని తిని ఎంజాయ్ చేయొచ్చండి. ఫ్రెండ్స్, ఇదండి సున్నుండల రెసిపీ, నేతి సున్నుండల రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.